తరుణప్రభ దినపత్రికలో స్టాఫ్, జిల్లా, మండలాల వారీగా రిపోర్టర్స్ కావలెను. మరియు మీ వ్యాపార అభివృద్ధి ప్రకటనల కోసం సంప్రదించండి.
మొంథా తుఫాన్ కారణంగా పంట నష్టపోయిన ప్రతి రైతును ప్రభుత్వం ఆదుకుంటుందని పర్వతగిరి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు శ్రీనివాస్ నాయక్ అన్నారు. రెండు రోజుల క్రితం మొంథా తుఫాన్ ప్రభావంతో వరి, పత్తి, మిరప తదితర పంటలు తీవ్రంగా దెబ్బతిన్నాయి. రైతులు అనేక కష్టాలు పడి పండించుకున్న పంట ఒక్క రాత్రిలో తుఫాన్ వల్ల నష్టమైంది. రైతుల చెమట చుక్కల విలువ తెలిసిన ప్రభుత్వం మనదని, తుఫాన్తో నష్టపోయిన ప్రతి రైతును ప్రభుత్వం తప్పకుండా ఆదుకుంటుందని, ఒకరికైనా మర్చిపోకుండా నష్టపరిహారం అందేలా చర్యలు తీసుకుంటామని, ఎవరూ నిరాశ చెందాల్సిన అవసరం లేదని అన్నారు. కాంగ్రెస్ పార్టీ అంటేనే రైతు, ఇలా పార్టీ రైతు కష్టానికి అండగా ఉంటుందని తెలిపారు.
వర్షానికి నష్టపోయిన ప్రతి రైతుకు మా ప్రజాప్రభుత్వం ఆదుకుంటుంది. నేరుగా వారి అకౌంట్లోనే నష్టపరిహారం చెల్లించే విధంగా మా ప్రజాప్రభుత్వం పనిచేస్తామని తెలియజేస్తూ ఉన్నాను. మా నాయకుడు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మా ప్రజానాయకుడు కేఆర్ నాగరాజు గారి నాయకత్వంలో ఏ రైతు నష్టపోతారో దళారీ వ్యవస్థ లేకుండా నేరుగా వారికి వచ్చే విధంగా మా ప్రభుత్వం పనిచేస్తుందని తెలియజేస్తూ ఉన్నాను. మొక్కజొన్న రైతు కానీ, పత్తి రైతు కానీ, వరి రైతు కానీ ఏ రైతైనా నష్టపోయినా ఉంటే అధికారులు సర్వే చేస్తూ ఉన్నారు. వారి సర్వే ప్రకారంగా ప్రభుత్వ నివేదిక అందిస్తారు. ప్రభుత్వానికి నివేదిక అందిన వెంటనే రైతులకు, రైతు కూలీలకు, కౌలు రైతులకు కూడా నష్టపరిహారం అందుతుందని తెలియజేస్తూ ఉన్నాను. నిన్న కూడా మేము కొన్ని గ్రామాలు తిరిగినాం, రైతుల భరోసా ఇచ్చినాం. కొన్ని ప్రతిపక్ష నాయకులు, పార్టీలు కొన్ని రైతులను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నది. నేను ఒకటే చెప్తా ఉన్నా, రైతులు ఈ దేశానికి వెన్నుముక్క. రైతులను మేము ఆదుకునే దిశగా పనిచేస్తూ ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ అంటేనే రైతుల పార్టీ, ఇది పేదల పార్టీ. రైతులను ఆదుకుంటాం, రైతుల వెంటనే మేము ఉంటాం. వారికి దళారీ వ్యవస్థ లేకుండానే నేరుగా వారి అకౌంట్లో వేసే విధంగా పనిచేస్తాం. ఎవరైతే ఇల్లు కూలిపోయిన వారికి కూడా పదిహేను వేల రూపాయలు మా ప్రజాప్రభుత్వం అందిస్తుంది. మా ప్రజాప్రభుత్వంలో ఏ ఒక్కరికి కూడా అన్యాయం జరగకుండా దగ్గర నుండి చూసుకునే బాధ్యత నేను కానీ మా పార్టీ శ్రేణులు కానీ తీసుకున్నానని తెలియజేస్తా ఉన్నాను.
Sriveda Web Solutions, S E O, social media, paid ads, website design and branding, all in one place.